నమస్తే, welcome to special focus. మీ భవిష్యత్తుకు నాది భరోసా. తాత్కాలిక తాయిలాల కోసం ఆశపడకండి, గోల్డెన్ ఫ్యూచర్ కోసం మాకు పట్టం కట్టండి అని చెప్పిన నరేంద్ర మోదీ వరుసగా మూడోసారి పవర్లోకి వచ్చారు. ఇప్పుడు మోదీ త్రీ పాయింట్ ఓలో ప్రవేశపెడుతోన్న ఫస్ట్ బడ్జెట్పై ఎన్నో అంచనాలున్నాయి. నిర్మలా సీతారామన్ వరుసగా ఏడోసారి టేబుల్ చేయబోతున్న budget పద్దులపై చాలా expectations ఉన్నాయి. పన్నుల భారం తగ్గిస్తారని, వ్యవసాయ రంగానికి పెద్దపీట వేస్తారని, ఉపాధి, ఎడ్యుకేషన్, హెల్త్ సెక్టార్కు ప్రియారిటీ ఇస్తారని భావిస్తున్నారు పబ్లిక్. మరి ఈసారి budget హల్వా మెప్పించబోతోందా? అమృత్ కాల్ budget వికసిత్ భారత్ను ఆవిష్కరించనుందా? అభివృద్ధి చెందిన దేశంగా ఎదిగేందుకు రూట్ మ్యాప్ ఉంటుందా? మౌలిక వసతులు, మధ్యతరగతి వర్గాల అంచనాలను చేరుకుంటుందా?
మోదీ త్రీ పాయింట్ ఓ తొలి బడ్జెట్ పై ఎన్నో అంచనాలు. నిర్మల పద్దులు అందరినీ సంతృప్తి పరచగలవా? పన్నుల భారం తగ్గేనా? రైతులను ఆదుకుంటారా? నూట ముప్పై కోట్ల మంది భారతీయుల ఆశలు, కోట్లాది మంది ట్యాక్స్ పేయర్స్ అంచనాలు, లక్షల మంది నిరుద్యోగుల ఆశలు, కోట్లాది రైతుల ఎదురు చూపుల మధ్య కేంద్ర ప్రభుత్వం budget ప్రవేశపెట్టబోతోంది. నరేంద్ర మోదీ వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చాక ఆర్థిక మంత్రిగా నిర్మలా సీతారామన్ వరుసగా ఏడోసారి ప్రవేశపెట్టనున్న పద్దులపై ఎన్నో అంచనాలు, ఆశలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో మోదీ త్రీ పాయింట్ ఓలో తీసుకొస్తున్న తొలి budget పద్దులపై చాలా ఎనాలిసిస్ కొనసాగుతున్నాయి. ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ ఎదగాలని భావిస్తున్న కేంద్ర ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తోంది. Budget కూడా అందుకు అనుగుణంగా ఉంటుందని తెలుస్తోంది. ఒక పక్క మండిపోతున్న ధరలు, మరో పక్క పన్నుల మోత. దేశంలో ఉద్యోగుల నుంచి సామాన్యుల వరకు ఈ సెగ గట్టిగానే తగులుతోంది. వికసిత్ భారతే లక్ష్యంగా ప్లాన్స్ రెడీ చేస్తున్న మోదీ సర్కారు నుంచి ప్రజలు ఆర్థిక ఉపశమనం కోరుకుంటున్నారు. ఈ స్వప్నం సాకారం కావాలంటే ఉపాధి అవకాశాలు, పరిశ్రమల ఏర్పాటు, మౌలిక వసతులకు ప్రోత్సాహం అవసరం ఉంది. ఈసారి బడ్జెట్లో చరిత్రాత్మక ఆర్థిక నిర్ణయాలు ఉంటాయని పార్లమెంటు ఉభయ సభలను ఉద్దేశించి మాట్లాడిన సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇప్పటికే సంకేతమిచ్చారు. ఇన్కమ్ ట్యాక్స్, జీఎస్టీ రూపంలో ప్రజలపై డైరెక్ట్, ఇండైరెక్ట్ ట్యాక్స్ల పన్నుల భారం పెరిగిపోయింది. ఈ నేపథ్యంలో ట్యాక్స్ మినహాయింపులపై ఆశలు పెట్టుకున్నారు పబ్లిక్. ఐదు లక్షల యాన్యువల్ ఇన్కమ్ వరకు పూర్తిగా పన్ను మినహాయింపు ఇస్తారని అంచనాలు ఉన్నాయి. పది లక్షల లోపు ఆదాయం ఉన్న మధ్యతరగతి పన్ను చెల్లింపుదారులకు కొంత ఉపశమనం లభించే అవకాశాలున్నట్లు తెలుస్తోంది. ఇక లైఫ్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ పై పద్దెనిమిది శాతంగా ఉన్న జీఎస్టీని ఐదు శాతానికి తగ్గించాలని డిమాండ్ ఉంది. మరోవైపు రైతుల ఆదాయాన్ని డబుల్ చేస్తామంటున్న మోదీ సర్కార్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లో వ్యవసాయ రంగానికి లక్ష ఇరవై ఐదు వేల కోట్లు కేటాయించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యంతర బడ్జెట్లో సున్నా పాయింట్ ఆరు శాతం పెంచి లక్ష ఇరవై ఏడు వేల కోట్లు కేటాయించారు. ఈసారి ప్రవేశపెట్టనున్న ఫుల్ బడ్జెట్లో వ్యవసాయ రంగానికి పెద్ద ఎత్తున కేటాయింపులు ఉంటాయన్న చర్చ ఉంది. పంట నష్టాన్ని తగ్గించి ఎక్కువ రేటు వచ్చేలా చర్యలు ఉంటాయని రైతన్నల్లో ఆశలున్నాయి. దేశవ్యాప్తంగా రైతులందరికీ నానో డీఏపీ ఎరువులను అందించే అంశంపై కూడా క్లారిటీ రానుంది. గ్రామీణ ఉపాధి హామీ పథకానికి కేటాయింపులు పెరుగుతాయని భావిస్తున్నారు. తలసరి ఆదాయం పెంపు దిశగా కేంద్రం అడుగులు వేస్తోంది. రెండు వేల పద్నాలుగు నుంచి తలసరి ఆదాయం రెట్టింపైనప్పటికీ అభివృద్ధి చెందిన దేశంగా మారాలంటే ఇంకా పెరగాల్సిన అవసరం ఉంది. తలసరి ఆదాయం పెరగాలంటే ప్రభుత్వం దగ్గరున్న ఏకైక అస్త్రం ఉపాధి కల్పన. సేవల రంగంపై ఆధారపడిన ఎకానమీని తయారీ రంగం వైపు మళ్లించడం ద్వారా ఉపాధి కల్పనను సాధించాలన్నది లక్ష్యం. మౌలిక వసతుల కోసం పెద్ద ఎత్తున ఇన్వెస్ట్ చేస్తారని టాక్ వినిపిస్తోంది. మెరుగైన వసతులు ఉంటేనే పారిశ్రామికంగా అభివృద్ధి సాధ్యం. ఇన్వెస్టర్స్ కూడా పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వస్తారు. కేంద్రంలోని మోదీ సర్కార్ రోడ్లు, రైల్వే, జల మార్గాలకు ప్రాధాన్యాన్ని పెంచింది. రైల్వే ఇన్ఫ్రాస్ట్రక్చర్పై పెద్ద ఎత్తున ఖర్చు చేస్తోంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రైల్వేలకు రెండు లక్షల నలభై ఒక వేల కోట్లు ఖర్చు చేయగా ఈసారి రెండు లక్షల తొంభై మూడు వేల కోట్లకు పెంచొచ్చని భావిస్తున్నారు. అంతేకాదు, రోడ్ల నిర్మాణానికి కేటాయింపులు పెరుగుతాయని అంచనాలు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు నాటికి జాతీయ రహదారుల నిడివి తొంభై ఒక వేల రెండు వందల ఎనభై ఏడు కిలోమీటర్లు ఉండగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాటికి లక్ష నలభై ఆరు వేల నూట నలభై ఐదు కిలోమీటర్లకు పెరిగింది. ఏటా నాలుగు వేల కిలోమీటర్ల రహదారుల నిర్మాణం ఉండగా దాన్ని పన్నెండు వేల కిలోమీటర్లకు విస్తరించారు. ప్రజల ఆరోగ్యం దృష్ట్యా హెల్త్ సెక్టార్ చాలా కీలకం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లో ఆరోగ్యం, కుటుంబ సంక్షేమ శాఖకు చేసిన కేటాయింపులు ఎనభై వేల ఐదు వందల పదిహేడు కోట్లు. ఇది మొత్తం బడ్జెట్లో రెండు శాతం లోపే. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యంతర బడ్జెట్లో పదమూడు శాతం పెంచి తొంభై వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు చూపించారు. ఈ నిధులు మరింత పెరగాల్సిన అవసరం ఉందంటున్నారు ఎక్స్పర్ట్స్. కొత్త మెడిసిన్స్ కోసం ఖర్చు పెట్టడంతో పాటు డయాగ్నాస్టిక్స్ పై జీఎస్టీ మినహాయింపు ఉండాలంటున్నారు.
విద్యారంగానికి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్తో పోలిస్తే ఏడు శాతం తక్కువగా లక్ష ఇరవై వేల కోట్లుగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యంతర బడ్జెట్లో కేటాయించారు. పూర్తి స్థాయి బడ్జెట్లో అయినా ఎడ్యుకేషన్ సెక్టార్కు అలాట్మెంట్స్ పెరగాలంటున్నారు experts. Education services, test preparation, skill development కోర్సులపై పద్దెనిమిది శాతం జీఎస్టీ చాలా ఎక్కువన్న అభ్యంతరాలున్నాయి. తక్కువ ఖర్చుకే క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలని, స్కాలర్షిప్లు, ఆర్థిక సాయం, ఈజీగా ఎడ్యుకేషన్ లోన్స్ అందేలా చర్యలు తీసుకోవాలని విద్యా సంస్థలు, ఎడ్టెక్ కంపెనీలు డిమాండ్ చేస్తున్నాయి.
చేపలు ఇవ్వడం కాదు, పట్టడం నేర్పిస్తాం. బీజేపీ నేతలు ఎప్పటినుంచో చెప్పుకొస్తున్న మాటలివి. నిజానికి ఉచితాలకు బీజేపీ ఎప్పుడూ మద్దతివ్వదు. ఉపాధి కల్పన, మౌలిక వసతులు, డెవలప్మెంట్ మీదే ఫోకస్ పెడుతూ వస్తోంది కేంద్ర ప్రభుత్వం. ఈసారైతే ప్రభుత్వ రంగం బలోపేతంతో పాటు ప్రైవేటు రంగాన్ని ప్రోత్సహించేలా కేటాయింపులు ఉండే అవకాశం ఉంది. Housing, defence, banking, I T, E V vehicles pi focus చేస్తోంది మోదీ సర్కార్. ఇందుకే కేంద్ర బడ్జెట్ ఏ ఏ రంగాలను ఆకట్టుకోబోతోంది? ద్రవ్యలోటును పూడ్చేందుకు ఏ చర్యలు తీసుకోబోతోన్నారు? ఏపీ, తెలంగాణకు ఉన్న ఎక్స్పెక్టేషన్స్ ఏంటి? బడ్జెట్పై స్టాక్ మార్కెట్లు పెట్టుకున్న అంచనాలేంటి?
కేంద్ర బడ్జెట్పై ఏపీ, తెలంగాణ అంచనాలు. బోలెడు ఆశలు పెట్టుకున్న స్టాక్ మార్కెట్లు. అందరి ఎక్స్పెక్టేషన్స్ చేరుకోవడం సాధ్యమేనా? ప్రతి ఏడాది అందరి దృష్టి కేంద్ర బడ్జెట్ పైనే ఉంటుంది. మామూలు పెన్షనర్ నుంచి ఉద్యోగి వరకు అందరూ అన్ని రంగాలకు చెందినవారు కేంద్ర బడ్జెట్ కేటాయింపులను పరిశీలిస్తూ ఉంటారు. రాష్ట్రాల బడ్జెట్ పద్దులు కూడా సెంట్రల్ బడ్జెట్ పైనే ఆధారపడి ఉంటాయి. ఈసారి కూడా సెంట్రల్ బడ్జెట్ పై బోలెడు ఆశలే ఉన్నాయి. స్టేట్ గవర్నమెంట్స్ తో పాటు వివిధ రంగాలకు చెందిన వారు కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. దేశంలో ఎక్కువ మందికి ఉపాధి కల్పిస్తోన్న ఇండస్ట్రీ సెక్టార్ కేంద్రం నుంచి మరింత సాయాన్ని ఆశిస్తోంది. తక్కువ వడ్డీపై లోన్లు, ఈజీగా రుణాలు, కొత్త ఆవిష్కరణలకు ప్రోత్సాహం, మౌలిక వసతుల కల్పన వంటి వెసులుబాట్లు కోరుతోంది ఇండస్ట్రీ సెక్టార్. అందరికీ ఇళ్లు ఇవ్వాలనే లక్ష్యం సాకారం దిశగా కేటాయింపులు ఉంటాయన్న అంచనాలు ఉన్నాయి. హౌసింగ్ లోన్లపై ఐదు లక్షల వరకు వడ్డీ చెల్లింపులకు పన్ను మినహాయింపు ఇవ్వాలని కోరుతున్నారు జనం. అంతేకాదు, హౌసింగ్ లోన్లపై ఇంట్రెస్ట్, జీఎస్టీ తగ్గింపు కోసం డిమాండ్లు ఉన్నాయి. హోమ్ లోన్ పేమెంట్స్ పై ప్రిన్సిపల్ రీపేమెంట్ డిడక్షన్ లిమిట్ను లక్షన్నర నుంచి రెండున్నర లక్షలకు పెంచాలని కోరుతున్నారు పబ్లిక్. ఇదే జరిగితే ఇల్లు కొనుగోలు చేసేవారికి చాలా రిలీఫ్ లభిస్తుంది. హోమ్ లోన్స్ ఇంట్రెస్ట్ భారం మరింత తగ్గనుంది.
Solar, wind, green hydrogen వంటి పర్యావరణ అనుకూల ఇంధనాలను కేంద్రం ప్రోత్సహిస్తోంది. ఎలక్ట్రిక్ వెహికల్ సెక్టార్కు మోదీ సర్కార్ ప్రాధాన్యత ఇస్తోంది. బ్యాంకింగ్ ఎకానమీ గ్రోత్లో కీలకమని భావిస్తోంది కేంద్రం. ఈ రంగంలో సంస్కరణలకు వీలుగా banking regulation act nineteen forty nine, ఇతర చట్టాలకు సవరణలను బడ్జెట్లో ప్రతిపాదించే అంచనాలు ఉన్నాయి. ద్రవ్యోల్బణం కట్టడిపై దృష్టి పెట్టాలని ఆర్థిక నిపుణులు సూచిస్తున్నారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యంతర పద్దులో రక్షణ శాఖకు ఆరు లక్షల ఇరవై ఒక వేల కోట్లు కేటాయించారు. ఈసారి రక్షణ రంగానికి budget బానే ఇచ్చే అవకాశం ఉంది. కేంద్ర బడ్జెట్పై తెలంగాణ, ఏపీ ప్రభుత్వాలు భారీ ఆశలే పెట్టుకున్నాయి. పదేళ్లుగా జరిగిన అన్యాయాన్ని పూడ్చాలని కోరుతోంది తెలంగాణ ప్రభుత్వం. స్మార్ట్ సిటీలతో పాటు హైదరాబాద్ టూరిజం డెవలప్మెంట్కు సహకరించాలి అంటోంది. నవోదయ స్కూళ్లు, సైనిక్ స్కూళ్ల మంజూరుతో పాటు విభజన చట్టంలో చెప్పినట్లుగా బయ్యారం స్టీల్ ప్లాంట్ హామీ అమలు చేయాలంటున్నారు తెలంగాణ ప్రభుత్వ పెద్దలు. ఇరిగేషన్ ప్రాజెక్టుల విషయంలో కూడా రాష్ట్రాన్ని ఆదుకోవాలంటున్నారు. ఐటీఐఆర్, కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీపై నిర్ణయం తీసుకోవాలని కోరుతోంది తెలంగాణ సర్కార్.
విభజన హామీలతో పాటుగా తెలంగాణ అభివృద్ధికి బడ్జెట్లో నిధులతో పాటుగా ప్రత్యేకంగా హైదరాబాద్కు సంబంధించి ఈరోజు మీరు బొగ్గు గనుల శాఖ మంత్రిగా ఉన్నారు. హైదరాబాద్ మహానగరం అన్ని జిల్లాలకు సంబంధించిన ప్రజలు ఇక్కడ ఉంటారు. హైదరాబాద్ లో గనులు లేవు అనే కారణం మీద డిఎంఎఫ్టీకి సంబంధించినటువంటి నిధులు హైదరాబాద్ కేటాయించబడతలేవు. వాటిని ఈ ప్రాంతానికి కూడా ఈ ప్రాంత అభివృద్ధికి ఉపయోగించేలా చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం.
కేంద్రంలో కీలకంగా మారిన ఏపీ ఎన్డీఏ సర్కార్ కూడా నిధుల కేటాయింపుపై భారీ అంచనాలే పెట్టుకుంది. పోలవరం త్వరగా పూర్తి చేయడంతో పాటు అమరావతిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, విశాఖ స్టీల్ ప్లాంటుకు నిధులతో పాటు మౌలిక వసతుల కల్పనలో కేంద్రం వాటా కోరుతోంది ఏపీ సర్కార్. ఓడరేవుల అభివృద్ధి, భోగాపురం ఎయిర్పోర్టు నిర్మాణం త్వరగా పూర్తి చేయాలని విజ్ఞప్తి చేస్తోంది. పెట్రోల్ యూనివర్సిటీలకు నిధుల కేటాయింపు, ఏపీలో వ్యవసాయ పరిశోధనా సంస్థ ఏర్పాటు కోసం ఎదురుచూస్తోంది. స్టాక్ మార్కెట్ల భవిష్యత్ను కేంద్ర బడ్జెట్ డిసైడ్ చేయనుంది. ఇప్పటికే పలు రంగాలకు కేటాయింపులు ఎక్కువగా ఉంటాయన్న అంచనాలతో స్టాక్ ఇన్వెస్ట్మెంట్స్ పెరిగాయి. ఈ బడ్జెట్ ఏ రంగానికి సానుకూలంగా ఉంటుంది, ఏ రంగంపై ప్రతికూల నిర్ణయాలు ఉంటాయనేది ఉత్కంఠ రేపుతోంది. IT సెక్టార్పై కేంద్రం ఏదైనా నిర్ణయం తీసుకునే అవకాశం ఉందంటున్నారు ఎక్స్పర్ట్స్. ఎలక్ట్రిక్ వెహికల్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్పై కేంద్రం దృష్టి పెడితే సాఫ్ట్వేర్స్ కి మంచి డిమాండ్ ఉంటుంది. మేక్ ఇన్ ఇండియాలో భాగంగా ఈసారి రైల్వే బడ్జెట్ కేటాయింపులు ఎక్కువ ఉండనున్నట్లు తెలుస్తోంది. దీంతో రైల్వే స్టాక్స్ ర్యాలీ కొనసాగుతోంది. నేషనల్ హైవేలు, రైల్వే అండర్ పాసులు, అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కు కేటాయింపులు చేస్తే కన్స్ట్రక్షన్స్, ఇన్ఫ్రా కంపెనీల షేర్లు భారీగా పెరగనున్నాయి. విద్యుత్ రంగానికి సంబంధించి భారీ అంచనాలే ఉన్నాయి.
ఏ సెక్టార్ అయినా సెంట్రల్ బడ్జెట్ కేటాయింపులు, విధానాల ప్రకటనపైనే భరోసా పెట్టుకున్నాయి. ఎన్నో అంచనాలు, ఆశల మధ్య కేంద్రం ప్రవేశపెట్టబోతున్న బడ్జెట్ ఏ ఏ రంగాలను సంతృప్తి పరుస్తుంది, ఏ రంగాలకు ఉపయోగకరంగా ఉండబోతుందనేది ఇంట్రెస్టింగ్గా మారింది.